Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం సర్వాయిపాలెం మాజీ సర్పంచ్ గుడిపల్లి నారయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. మంగళవారం రాత్రి కావలి రూరల్ మండలం సర్వాయిపాలెంలో జరిగిన కార్యక్రమంలో ఆయనకు Kavali assembly T D P, Janasena, B J P ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి టీడీపీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉగాది పండుగ నాడు నారయ్య తెలుగుదేశం పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. రెండుసార్లు సర్పంచ్గా చేసిన అనుభవం పార్టీకి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఆయన సలహాలు సూచనలు పాటిస్తూ కావలి రూరల్ మండలంలో భారీ మెజారిటీ సాధిస్తామని తెలిపారు.
నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమైన వ్యక్తి, ప్రజలకి సేవ చేయాలనే తపన ఉన్నటువంటి వ్యక్తి, నిరంతరం కూడా ప్రజల కోసం పరితపించేటువంటి వ్యక్తి గుడిపల్లి నారయ్య గారు ఈ రోజున వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరినందుకు, ముఖ్యంగా ఉగాది పర్వదినం నాడు తెలుగు తెలుగుదేశంలో చేరినందుకు, జనరల్గా మనం కొత్త సంవత్సరం మొదటి రోజు శుభకార్యం జరిగితే అంత సంవత్సరం అంతా ఆనందంగా ఉందంటారు. ఈరోజు ఆయన ఈ రోజున ఆయన ఈ రోజున నా అంబుల పొదలో ఒక అస్త్రం, ఒక బ్రహ్మాస్త్రంలాగా వచ్చి చేరాడు. ఈ రోజున సర్వాయిపాలెం ఆనెమడుగు రూరల్ మండలంలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరికీ పెద్దగా ఎంతో మంది కుటుంబాలకి సహాయం చేసిన వ్యక్తిగా, సర్వాయిపాలెం గ్రామానికి పది సంవత్సరాల పాటు సర్పంచ్గా సేవలు చేసిన వ్యక్తిగా ఈ రోజున తెలుగుదేశంలో చేరటం, అది ముఖ్యంగా ఉదయ ఉగాది నాడు చేరటం అంటే అంటే నాకు ఈ రోజు అనిపిస్తుంది ఇంకా రేపు నుంచి రోజుకొకరు పార్టీలో చేరతానే ఉంటారు అనిపిస్తుంది. తొలి పండగ నాడు తొలి వ్యక్తి, అందులో గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి, అందరి ప్రజల కోసం తప్పించే వ్యక్తి, ఆస్తులు కరిగిపోయినా ప్రజాసేవ చేయాలనే తపనున్న వ్యక్తి ఉగాది నాడు రావస్తున్నాడంటే నిజంగా అన్న నీకు జీవితాంతం మేము రుణపడి ఉంటామన్నా. అదేవిధంగా సర్వాయిపాలెం ప్రజలారా, ఈ గ్రామంలో ఇప్పటి వరకు మా వెంకన్న, మా వెంకట్రావు, అదేవిధంగా వెంకటరమణయ్య, మా సేనయ్య, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకొక అస్త్రంగా నాకు మా పార్థసారథన్న కూడా ఈ దెబ్బ నాకు వచ్చి, నిజంగా నేను మీకు మీకు ఈ సందర్భంగా చెప్పాలా, పార్థసారథన్న నేను ముక్కుసూటి అంటే నాకంటే ఎక్కువ ముక్కుసూటి. అందుకని ఇది ఇతను ఎంతవరకు ఇన్వాల్వ్ అవుతాడో, నేను ఆయన పెద్దలు, నాకంటే వయసులో పెద్దోడు, ఆయనకి ఏం చెప్పాలి, ఏం సలహా ఇవ్వాలని నేను అనుకుంటే నిజంగా ఆయన చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఆయన ఈ రోజున నాకు వచ్చి నా కోసం నిరంతరం నేను శ్రమిస్తున్నాను లేదు కానీ ఆయన శ్రమించి ఒక మంచి అస్త్రాన్ని నాకు అందించినందుకు ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
చేస్తున్నా. ఈ రోజున ఒక పక్క పార్థసారథి రెడ్డి గారు, ఒక పక్క నారయ్య గారు, ఆల్రెడీ మా తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పటిష్టంగా ఈ గ్రామాన్ని కాపాడుకుంటూ వస్తే మళ్ళీ వీళ్ళిద్దరూ కూడా కలిసినందువల్ల ఈ ఊరు నాకు మొన్ననే చెప్పా, అంటే నాకు నిజంగా కనకదుర్గమ్మ గుడి నాడు ఫస్ట్ ఈ గ్రామానికి వచ్చిన రోజున, కలుగోలమ్మ గుడికి వచ్చిన రోజు ఆ రోజు చెప్పా, ఈ ఊరిని నేను దత్తత తీసుకుంటాను, ఈ ఊరికి నేను సేవ చేస్తాను, ఈ ఊరు ఈ ఊరు అంతా కూడా వ్యవసాయ కుటుంబీకులు కాబట్టి ఈ ఊరిని నేను దత్తత తీసుకుంటానని నాడు దేవుడు ప్రాంగణంలో చెప్తే, ఈ రోజున నేను దత్తత తీసుకునేది ఎమ్మెల్యే అయిన తర్వాత అయితే ఈ రోజున వీళ్ళిద్దరు నన్ను దత్తత తీసుకుని నా గెలుపు కోసం కృషి చేస్తున్నారు. అంటే నిజంగా ఈ సర్వాయిపాలెనికి నేను రుణపడి ఉంటాను. నాకు మంచి మెజార్టీని ఇవ్వండి, నన్ను ఎమ్మెల్యే చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కో పేరు పేరున కోరుకుంటున్నా. ముఖ్యంగా ప్రజలారా, గత పది సంవత్సరాల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. మన ఊర్లో తెలుగుదేశం టైంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప ఏ ఒక్క కార్యక్రమం అన్న ఈ గ్రామంలో జరిగిందని దయించి ఆలోచించండి.
లే- లేదు లేదు పొరపాటు. చాలా అభివృద్ధి చేశాడు. మన వాదంతా మట్టి దువ్వుకొని అమ్ముకున్నాడు. అది
ఈ ఊరికి జరిగిందల్లా చెరువులో మట్టి ఎత్తుకుని ఇటుక బట్టీలో అమ్ముకున్నారు. అందుకనే చెరువులో మట్టి ఎత్తిన ఆయన అన్నకాడికి వచ్చి పార్టీలో ఉండమన్నాడు, మట్టి తోలుకున్న వ్యక్తులు వచ్చి అన్నని పార్టీలో ఉండమని చేశారు. ఇది ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని నిర్బంధించడం, ఒక వ్యక్తికి ఇంటికి వచ్చి ఇంత హింస పెట్టడం, ఇది కరెక్టా అని మీరు అందరూ కూడా ఆలోచించండి. వాళ్ళ రౌడీజానికి ఇది ఒక పరాకాష్ట. అంటే వాళ్ళు ఏం చేసినా లొంగాలనా మనం? వాళ్ళు ఏ రకంగా ఏ టైంలో వస్తే ఆ టైంలో మనం లేచి అయ్యా నమస్కారం బాంచిందని చెప్పి వాళ్ళ దగ్గరకు మనం పోవాలనా? ఇది ప్రజాస్వామ్యమా? ఇదే కావల్లో రాజకీయం, గతంలో పూర్వీకులు చేసిన రాజకీయం. ఈ ఊరికి ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. సర్వాయిపాలెం ఆనమడుగు అంటే ఒక నాయకత్వం ఉన్నటువంటి వ్యవహారం నడిపినటువంటి ఈ రాజకీయంలో ఈరోజు రౌడీలు గ్రామాలకు విచ్చేసి మన గ్రామాల్లో ఉన్న నాయకులను నిర్బంధించడం, నిర్బంధించడానికి ప్రయత్నం చేయడం కూడా ఎంతవరకు సమంజసం ఆలోచించండి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, ఈ రౌడీ రాజ్యాన్ని మనందరం కూడా తరిమి కొట్టాలి. మన ప్రాంతాలు మనం కాపాడుకోవాలి, మన చెరువులను మనం కాపాడుకోవాలి, అన్న చెప్పినట్టు మన వాదనలు మనం కాపాడుకోవాలి. ఈరోజు కాలువలకు చాలటంలే, అదే చెరువులు చాలటంలే, ఎక్కడ గ్రావెలు దొరికితే అక్కడ ఎత్తుతున్నారు తప్ప ప్రజలకు రక్షణ లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డిని మనం అందరం కూడా ఓడించి తెలుగుదేశం అభ్యర్థిని నన్ను గెలిపించమని మిమ్మల్ని మనసా వాచ కోరుకుంటూ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం ఎంతైనా ఉంది.
వాటర్ ప్లాంట్ ఎంపీ ఈ మధ్యన పెట్టాడు.
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇప్పుడే ప్రార్థన చెబుతున్నాడు.
వాటర్ ప్లాంట్ పెట్టాడు
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ ఊరికి వాటర్ ప్లాంట్ ఇచ్చాడు. అటువంటి మంచి దానగుణం ఉన్నటువంటి వ్యక్తి కూడా మనకు అదృష్టం కొద్దీ ఎంపీగా వచ్చాడు.
ఆయన కూడా మన ఎంపీ.
ఆయన కూడా మనందరం కూడా మంచి మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిపించమని సర్వాయిపాలెం ప్రజలు అందరూ కూడా, పంచాయతీ ప్రజలందరూ కూడా పేరు పేరున కోరుకుంటున్నా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.